మొదటిగా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బైబిల్ గ్రంథంలోంచి లూకా సువార్త పదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం ఒకసారి చదవండి. లూకా సువార్త పదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం.
అంతట వారు
అంతటా వారు
ప్రయాణమైపోవుచుండగా
ప్రయాణమై పోవుచుండగా
ఆ- ఆయన ఒక గ్రామంలో ప్రవేశించెను.
ఆయన ఒక గ్రామంలో ప్రవేశించెను.
మార్తా అను ఒక స్త్రీ
మార్తా అను ఒక స్త్రీ
ఆయనను తన ఇంట చేర్చుకొనెను.
ఆయనను తన ఇంట చేర్చుకొనెను.
ఆమెకు మరియ అను ఒక సహోదరి ఉండెను.
ఆమెకు మార్తా అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను. ఆమెకు మరియా అను సహోదరి ఉండెను. ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. మార్తా విస్తారమైన పని పెట్టుకొనుట చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పనిచేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టునందు పెట్టినందున నీకు చింత లేదా? నాకు సహాయం చేయమని ఆమెతో చెప్పుమనెను. అందుకు ప్రభువు, మార్తా, మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒక్కటే. మరియా ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. అయితే ఇక్కడ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఉన్నారు. వీళ్ళ గురించి కూడా మనం చాలాసార్లు విన్నాం, మార్తా, మరియా. అయితే వీళ్ళిద్దరు మనస్తత్వాలు మంచియే, కానీ దేవుని దృష్టిలో ఒకళ్ళు మాత్రమే మెప్పు పొందారు. ఎవరామె? మరియా. ఆమె ఏం చేసిందంట? దేవుని పాదాల యొద్ద కూర్చొని ఆయన ఏం బోధిస్తాడా అని విన్నది. మార్త ఏం చేసింది? ఆమె ఏం తప్పుడు పని చేయలేదు, కానీ వాక్యాన్ని పక్కన పెట్టి పరిచర్య చేయాలని అనేకమైన పనులు పెట్టుకుంది. అంటే వంటలు చేయటం, ఏదన్నా వాళ్ళకి మర్యాదగా వాళ్ళని చూడాలని చెప్పి మొదట ఏం చేసింది ఆమె? వాక్యం వినటం పక్కన పెట్టి పని చేసింది. కాబట్టి ఆమె దేవుని దృష్టిలో యోగ్యమైనది ఇది కాదమ్మా అని చెప్పి యేసుక్రీస్తు వారు ఆమె ఆమెకి చెప్పటం జరిగింది. మరియా ఉత్తమమైన దానిని అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒక్కటే. మరియా ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొనెను. అయితే ఉత్తమమైనది ఒక్కటే అని దేవుడు దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు మరియతో. ఏంటిది ఉత్తమమైనది? ఆయన వాక్యం వినటమే ఉత్తమమైన పని. విని విడిచిపెట్టడం విడిచిపెట్టడం కాదు, కానీ విన్న దాని ప్రకారం నడవాలంటే మొదటగా ఏం చేయాలి? మనం వినాలి. వినుట వలన విశ్వాసము కలుగును, అది క్రీస్తును గూర్చిన మాట వలన కలుగునని దేవుని వాక్యం సెలవిచ్చిన ప్రకారం మొదట ఏం చేయాలి? మనం వినాలి. విన్న తర్వాత మాత్రమే దాని ప్రకారం చేయటానికి మనకి అవకాశం ఉంటుంది. కాబట్టి మరియా ఉత్తమమైన దాన్ని ఎంచుకున్నట్లుగా మనము కూడా మనం ఏదన్నా కృతజ్ఞత కూడిక పెట్టుకున్నా లేకపోతే ఏది సిద్ధం చేసినా కానీ మొదట ఏం చేస్తామంటే ఆ రోజు చాలా రకాల పనులు ఏదో ఒకటి సిద్ధం చేసి వచ్చిన వారికి పెట్టాలని చెప్పి ఆ తొందరలో పడి ఆ కృతజ్ఞత కూడిక పెట్టుకున్న ఆ ఇంటి వారే ప్రార్థనలో కూర్చోరు. అవునా కదా? ఎక్కడైనా సరే ఇదే జరిగేది. ఆ సేవకులు పిలుస్తూ ఉంటారు, అమ్మ వచ్చి ఇంటి వారు మొదట కూర్చోండి. ఎందుకంటే అంత కృతజ్ఞత కూడిక పెట్టి అనేక మందికి వినిపించాలని వాళ్ళు కూడికను సిద్ధం చేశారు. కానీ చివరికి వాళ్ళే ఆ మాటలు వినట్లేదు. దేవుని వాక్యం సెలవిచ్చిన ప్రకారం ఉత్తమమైనది ఏంటి? ఆయన వాక్యం వినటమే ఉత్తమమైన పని అని దేవుని వాక్యం సెలవిచ్చినట్లు మనం కూడా మార్తగారిలాగా విస్తారమైన పనులు పెట్టుకొని మనం కూడా పని చేసేంతవరకు ముందుంటారు కొంతమంది, వాక్యం వినే దగ్గరకు వచ్చేసరికి అలసిపోతారు. దేవుని వాక్యం సెలవిచ్చిన ప్రకారం దేవుని దృష్టిలో యోగ్యమైనది ఏదో తెలుసుకోవాలి. మనుషులకు యోగ్యమైనది దేవునికి యోగ్యం కాదు. ఎప్పుడైనా సరే దేవునికి యోగ్యమైనది మనుషుల దృష్టికి అంగీకారంగా ఉండదు, మనుషులకు అది నచ్చదు. దేవునికి ఏదైతే నచ్చుతుందో అది చేసినప్పుడు మాత్రమే మనం ఆయన దృష్టిలో ఆయన మనల్ని మెచ్చుకునే బిడ్డలుగా మనం ఉంటాం. కాబట్టి ఉత్తమమైన దాన్ని మనం ఎంచుకోవాలి. ఏమిటి ఉత్తమం అంటే ఆయన వాక్యం వినటమే ఉత్తమం. నీవు అనేకమైన శ్రమ పడ్డా కానీ చివరికి వాక్యం దగ్గరకు వచ్చి అలసిపోయావంటే అది నీలో లోపం. కాబట్టి పరిచర్య చేయటం తప్పు కాదు, కానీ పరిచర్యతో పాటు ఆయన మాటలు కూడా వినాలని ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మరియా ఉత్తమమైన దాన్ని ఎంచుకుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే ఈ మరియ గారి గురించి ఇంకొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఒకటి, ఇక్కడ ఏం చేసింది ఆమె? ఉత్తమమైన దాన్ని ఎన్నుకుంది. నా అక్క నేను వెళ్ళపోతే ఆమె ఏమనుకుంటుందో, ఆమె బాధపడిద్దేమో, ఒక్కతే పని చేసుకుంటుందని మరియా ఆలోచించలేదు. వాళ్ళ అక్క గురించి ఆలోచించినట్లయితే ఏమి కూడా వెళ్ళి ఆమెకి సహాయం చేసేదే. కానీ మరియ ఏమి ఆలోచించింది? యేసు ప్రభు వారు నా ఇంటికి వచ్చాడు, ఆయన కొంతసేపు మాత్రమే ఇక్కడ ఉంటాడు, ఈ కొంచెం సమయంలో ఆయన నాతో ఏం మాట్లాడతాడో ఆ మాటలు నేను వినాలి అని ఆమె ఉత్తమమైన దాన్ని ఎన్నుకుంది. ఎందుకంటే అక్క చెల్లెళ్ళు ఇద్దరే వాళ్ళు వాళ్ళిద్దరు అక్క చెల్లెలతో పాటు లాజర్ అనే ఒక సహోదరుడు, వాళ్ళు ముగ్గురు కలిసి గృహంలో ఉంటారు. వాళ్ళు ఎప్పుడూ కలిసే ఉంటారు కాబట్టి యేసుక్రీస్తు వారు ఎప్పుడు వాళ్ళ దగ్గరే ఉండడు. కాబట్టి ఆయన వచ్చినప్పుడు మొదట ఆయన మాటలు వినాలి అని తన అక్క ఒక్కతే పని చేసుకుంటున్నా కానీ వెళ్లకుండా ఉత్తమమైన దాన్ని మరియ ఎన్నుకుంది. మనం కూడా ఇక నుంచి అయినా సరే ఏ పనైనా క్రీస్తు నిమిత్తం చేస్తున్న పనైనా సరే, ప్రార్థనా కూడిక కోసం చేస్తున్న పనైనా సరే, పని పక్కన పెట్టి వాక్య సమయంలో ఖచ్చితంగా వాక్యాన్ని వినే బిడ్డలుగా మనం ఉంటే మరియలాగా ఉత్తమమైన దాన్ని ఎన్నుకున్న బిడ్డలుగా మనం ఉంటాము. ఇంకా చూద్దాం ఒకసారి. ఒక మాట అయిపోయింది ఏంటంటే మరియ ఉత్తమమైన దాన్ని ఎన్నుకుంది. ఆమెలో ఉండ మంచి లక్షణం మనం నేర్చుకోవాల్సింది. ఎన్ని పనులున్నా సరే పక్కన పెట్టి దేవుని వాక్యం వినబడే టైంకి మనం కూడా వచ్చి ఆయన సన్నిధిలో కూర్చోవడమే ఈ మరియ గారి గురించి మనం నేర్చుకున్న మొదటి విషయం. ఇంకోటి చూద్దాం మనం. లూకా సువార్త ఏడో అధ్యాయము ముప్పై ఆరో వచనం ఒకసారి చదవండి. లూకా సువార్త ఏడో అధ్యాయము ముప్పై ఆరో వచనం
పరిసయ్యులలో పరిసయ్యులలో
చదవండి అమ్మా.
పరిసయ్యులలో ఒకడు తన తనతో కూడా భోజనము చేయవలెనని ఆయనను అడిగెను. ఆయన పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండగా, ఆ ఊరిలో ఉన్న ఒక పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డిలో అత్తరు తీసుకొని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను.
చాలండి. ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమును కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డిలో అత్తరు తీసుకొని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను. ఆయనను పిలిచిన పరిసయ్యుడు అది చూచి, ఈయన ప్రవక్త అయిన ఎడల తన్ను ముట్టుకొనిన ఈ స్త్రీ ఎవతియో ఎటువంటిదో ఎరిగియుండును, ఇది పాపాత్మురాలు అని తనలో తాను అనుకొనెను. అందుకు యేసు, సీమోను, నీతో ఒక మాట చెప్పవలనని ఉన్నానని అతనితో అనగా, అతడు, బోధకుడా, చెప్పమనెను. అప్పుడు యేసు, అప్పు ఇచ్చు ఒకనికి ఇద్దరు రుణస్థులుండిరి. అయితే ఇక్కడ ఒక సందర్భం జరుగుతుంది. ఏంటంటే, ఇందాక మనం ఒక మరియ గురించి చెప్పుకున్నాం. ఆ మరియే ఈ మరియ.
వీళ్ళిద్దరూ ఒకళ్ళే. అయితే ఇక్కడ ఆమె గురించి ఏం రాయబడిందంటే ఈమె ఒక పాపాత్మురాలు, పేరు కూడా రాయకుండా పాపాత్మురాలైన ఒక స్త్రీ అని ఆమె గురించి రాయబడింది. ఆమె ఏం చేసిందంట, యేసుక్రీస్తు వారు ఒకరి ఇంటికి భోజనానికి వెళ్ళినప్పుడు ఆయన ఫలానా ఇంటిలో ఉన్నాడని తెలుసుకొని అక్కడికి వెళ్ళి ఒక అత్తర సీసా, మిక్కిలి విలువ గల అత్తర సీసా అని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. అయితే ఆ కాలంలో ధనవంతులు ఎవరూ లేరు, అందరికీ వస్త్రాలు కొదువే, అన్నీ కొదువే. అయినా కానీ ఆమె ఆ విలువ గల బుడ్డిని తీసుకొచ్చి ఏం చేసింది, ఒక బుడ్డిలో అత్తరు తీసుకొని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలవబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను. ఒక పాపాత్మురాలైన స్త్రీ ధైర్యంగా వచ్చి పనిచేసింది. మనమైతే లోకంలో ఏదన్నా ఒక చిన్న తప్పు చేస్తే బైబిల్ పట్టుకొని రావటానికి ఎంత భయపడతామో కదా. నిజంగా చాలామంది ఇప్పటికీ క్రైస్తవుల్లో చాలామందికి సిగ్గు. ఏమని అంటే నేను క్రీస్తుని నమ్మిన బిడ్డను అని చెప్పుకోవాలంటే సిగ్గు. ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే ఎక్కడున్న సమాజం ఎంతో ఎంతో దూరం ఎందుకు, మన గ్రామంలో వారికే కొంతమంది కొత్త వ్యక్తుల దగ్గరికి మనం వెళ్ళినప్పుడు నేను క్రైస్తవుణ్ణి, నేను